ఈ కథలో మీరు ఏది ఎంచుకుంటారు అన్నది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. అది నేను కూడా చూసి ఇన్స్పైర్ అయ్యాననే చెప్పచ్చు. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అది మీకు ఎలా అనిపిస్తుందో అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, డ్రెస్ అండి మా పాపది. మీషోలో క్లాత్ అయితే ఆర్డర్ పెట్టాను. ఫైవ్ మీటర్స్ ఆర్డర్ పెట్టాను. యాక్చువల్గా చెప్పాలంటే అది మనకి ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ ఫా ఫోర్ అండ్ హాఫ్ కొద్దిగా ఎక్కువ వచ్చిందని చెప్పుకోవచ్చు అండి. ఇక్కడ డ్రెస్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసేసాను కదా, దీనికి రిలేటెడ్గా నాకు ఒక బార్డర్ అయితే ఉందన్నమాట నా దగ్గర. ఆ బార్డర్ స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి చూశాను. ఇంతకుముందు ఒక వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. కమెంట్స్ కమెంట్స్లో వచ్చేసి ఒక సిస్టర్ అయితే సెట్ అవుతుంది అని చెప్పేసి అన్నదనమాట. సరే, నాకు కూడా అనిపించింది ఒకసారి మన చేతిలో పనే కదా, కుట్టు చూస్తే సరిపోతుంది, బాగుంటే ఉండిద్దాము, లేదు అంటే లేదు అనేసి అనుకున్నాను. నార్మల్గా ఫ్రాక్ చూస్తే కింద ఫ్లోయిగా చాలా బాగుందనమాట. అంటే లేయర్ పెట్టాను కదా, ఆ లేయర్ చాలా బాగుండింది. ఇది స్టిచ్ చేసిన తర్వాత ఇంకోలా అనిపించింది. అది మీరు చూడండి, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాస్ట్కి నేనేం చేశాను అన్నది ఈ లాస్ట్ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కథ అన్నాను కదా, దాని గురించి మీతో షేర్ చేసుకోవాలండి. నిజంగా చాలామంది కూడా అలాగే ఉన్న దాంట్లోనే ఉండిపోతున్నారు. అలా ఉండకూడదు అనేసి నేను కూడా అంటాను. ఒకప్పుడు నేను కూడా అలా ఉన్నదాన్ని, నా అంతటి నేను బిజీ అయిపోవాలని చెప్పేసి వర్క్ అయితే ఎంచుకున్నాను. ఇప్పటికీ నాకు ఇంకా బద్ధకం వచ్చిందనే చెప్పుకోవాలి. ఆ బద్ధకం కూడా నేను ఇంకా తగ్గియాలి చాలా వరకు కూడా. అది చెప్తాను చూడండి, కథ ఏంటా అన్నదైతే, ఒకే ఊర్లో ఇద్దరు వ్యక్తులండి. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ బాల్యం అంతా కూడా ఇద్దరు కలిసే ఉన్నారు. స్కూల్ కానీ, క్లాస్మేట్స్ అంటే క్లాస్లో బెంచెస్ కానీ అన్నీ కూడా ఇద్దరు కలిసే షేర్ చేసుకున్నారు. ఇలా ఉన్న దాంట్లో టెన్త్ లాస్ట్ అయిపోవచ్చింది. టెన్త్ అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయితే వచ్చేస్తాయి కదా అందరికీ కూడా. ఇంకా నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరు మాట్లాడుతూ మాట్లాడుతూ అలా నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అక్కడ ఒక నక్క అయితే కుంటి నక్క అనమాట. అది కుంటుతూ ఉంటుంది. అది వీళ్ళని చూసి దాక్కుందనమాట. అంటే ఏదైనా చేస్తారేమో అని చెప్పేసి దాక్కుంది తను. అంటే కుంటి నక్క దాక్కుంది. వీళ్ళు అనుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు కూడా చూశారు, వీళ్ళిద్దరిని చూసారు దాక్కోవడం, వీళ్ళిద్దరు కూడా చూశారు. చూసి ఏంటి ఇది మనల్ని చూసి దాక్కుంటుంది, అయినా పాపం కదా దానికి కాలు లేదు. టెన్త్ క్లాస్ అంటే ఓ పెద్ద మనకి ఇది వచ్చేసి అంటే తెలివి ఎక్కువ ఉండి అలా ఉండదండి. చిన్న ఏజే కాబట్టి అంత మనం ఎక్కువ మెచ్యూరిటీతో ఆలోచించలేము.
ఏంటి పాపం ఇలా ఉంది కదా, ఇది అడవిలో ఏం తింటుందో ఏమో, ఆహారం కూడా ఎక్కడా కనిపించట్లేదు, నీళ్ళు కూడా లేవు, ఎలా చేస్తుందో ఏంటో అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోగా సింహం గర్జన వినొస్తుందన్నమాట. సింహం గట్టిగా అరవడం వినిపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా దాక్కుంటారు. ఆల్రెడీ గుంటనక్క దాంకోనే ఉంది వీళ్ళిద్దరిని చూసి. వీళ్ళిద్దరు ఆ అరుపుకు భయపడి వీళ్ళిద్దరు దాంకున్నారు. అది వేటాడి ఒక జింక పిల్లనైతే తీసుకుందనమాట. చంపేసింది. వేటాడి జింక పిల్లని నోట్లో పెట్టుకొని ఇంకా తినడానికి స్థావరం వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక చెట్టు కింద కూర్చుంది. చెట్టు కింద కూర్చొని స్టాప్ చేస్తున్నాను ఇక్కడ. చూస్తున్నారు, కుట్టిన తర్వాత ఇలా ఉందండి. నాకు ఎలా అనిపించింది అన్నది నేను లాస్ట్లో షేర్ చేస్తాను కదా, మీకు ఎలా అనిపించిందో నాకు షేర్ చేయండి ప్లీజ్. కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఇక్కడ పర్పుల్ కలర్ అది చూస్తున్నారు కదా, అది బ్లౌజ్ కూడా స్టిచ్ చేయాలి. ఇంకా కథలోకి అయితే వెళ్ళిపోదాం. చూసింది చూశారు, దాంకున్నారు అరుపు వినేసి వీళ్ళిద్దరు కూడా. ఇంకా అది జింకను తీసుకొని నోట్లో పెట్టుకొని వస్తూ ఉందన్నమాట. చెట్టు కింద ఒక చెట్టు చూసుకుంది, కూర్చొని తింటూ ఉంది. వీళ్ళు ముందేమనుకున్నారు, ఈ నక్కకి ఆహారం ఎలాగా అనుకున్నారు కదా. ఇది సింహం ఏం చేసిందంటే జింకను వేటాడింది కదా, తిన్న దగ్గర దానికి కడుపు నిండా తినేసి మిగిలినంతా అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోంగా ఇప్పుడు అది వేటాడింది, తెచ్చుకుంది, తనకు కావాల్సినంత తినింది, మిగతాది వదిలేసింది. వదిలేసిన తర్వాత ఇది నక్క ఏదైతే ఉందో అది కూడా దూరం నుంచి చూస్తుంది, అది తింటుందన్నమాట. తింటున్నది చూసింది, ఇంకా మిగిలింది వదిలేసి వెళ్ళిపోయింది కదా. తర్వాత ఇది తినింది, ఇది తిన్న దగ్గర తినేసి మిగతాది దాచిపెట్టుకుందనమాట. మిగతాది అది ఏమనుకు ఇప్పుడు మామూలుగా ఏంటి దేవుడు ఇలాంటి వాడు, పాపం ఇది ఎలా తింటుందో అది ఇది అనుకున్నారు కదా. దేవుడే మనకి ఏదో ఒక దారి చూపిస్తాడు. అది వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు అనుకుంటారు, పాపం అనుకున్నాం కదా, దేవుడు ఉన్నాడు, దానికి ఆహారం వచ్చింది, దేవుడు ఇచ్చాడు అని చెప్పేసి సమయానికి అనుకుంటారనమాట. వీళ్ళిద్దరి కథ విన్న తర్వాత చూసిన తర్వాత ఇద్దరు కదా, ఇద్దరు మామూలుగా అయితే ఒకే స్కూల్లో చదువుకున్నారు, ఒకే పాఠాలు విన్నారు, ఒకేలాగా ఉన్నారనమాట. చిన్నప్పటి నుంచి ఒకేలాగా పెరిగారు. ఏదైతే మాట్లాడుకున్నారో ఇద్దరు ఒకేలాగా మాట్లాడుకున్నారు, అనుకోవడం కూడా ఇద్దరు అనుకున్నారు. ఇంకా ఇద్దరు వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది, ఇద్దరు వెళ్ళిపోయారు. రే ఇంకా మనము ఇంకెప్పుడు కలుసుకుందాము అని చెప్పేసి అనుకుంటారు. ఒక టెన్ ఒక పది సంవత్సరాల తర్వాత కలుసుకుందాం ఇద్దరము అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. టెన్ ఇయర్స్ తర్వాత కలవడానికి వస్తారనమాట.
ఇప్పుడు బే ఇద్దరు ఇక్కడ ఏంటంటే ఒకరు ధనవంతుడయ్యాడు, ఒకడు నార్మల్ పర్సన్. ఎలా అంటే కష్టాన్ని నమ్ముకొని అలాగే ఉండిపోయిన వాడు ఒకడు, ధనవంతుడు ఒకడు అయ్యాడనమాట. ఇందులో కథ చూడడం అంతా ఇద్దరు ఒకేలాగా చూశారు కదా. ఇక్కడ ఏంట్రా నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పేసి ధనవంతుడు వచ్చేసి నార్మల్గా ఉన్న అతన్ని అడుగుతాడు. అరే నేను అనుకున్నాను మనం ఆ రోజుకు అది చూసాం కదా కల్లారా, అది చూసిన తర్వాత నక్కను చూసి నేను సహాయం టయానికి వచ్చి పడుతుంది తింటుంది అని చెప్పేసి దేవుడు మంచివాడు కదా సహాయం చేస్తాడు మనకు కూడా అని చెప్పేసి ఆ ఆలోచనలో ఉండిపోయి ఉన్న దాంట్లోనే చేసుకుంటూ ఉన్నాను రా అని చెప్పేసి అంటాడనమాట. మరి నువ్వెలా ధనవంతుడు అయ్యావురా అని చెప్పేసి ఇతను అడుగుతాడు. రే నువ్వు ఈ కథలో జిం నక్కను చూసావు అంటే దానికి టయానికి దేవుడు ఇచ్చాడు తింటుంది అనేసి దాన్ని చూసావు. నేను ఇక్కడ సింహాన్ని చూశానురా, అది వేటాడింది, తనకు కావాల్సింది తెచ్చుకుంది, దానికి కావాల్సినంత తినింది, మిగతాది నక్క కొదిలేసింది. నార్మల్గా చెప్పాలంటే ఇంక నక్కే కదా తిన్నది అక్కడ. వీడు అది చెప్తాడనమాట. అంతే కదా అండి. ఇప్పుడు ఒకే కథ ఇద్దరు చూసినప్పుడు ఒకటే కళ్ళ ముందర జరిగినప్పుడు ఒకడు ఒకలాగా థింక్ చేస్తాడు, ఇంకొకడు ఇంకొకలాగా థింక్ చేస్తాడనమాట. ఇద్దరు ఆలోచనలు ఒకేలాగా ఉండవు కదా, అది చెప్పలేము. ఇప్పుడు దేవుడు సహాయం చేస్తాడులే ఉన్న దాంట్లోనే ఉందాము అనుకుంటే వాడు చేసుకుంటూనే ఉంటాడు, అదే ఉంటుంది, దేవుడు చూస్తూనే ఉంటాడు, తనకి ఏ లోటు లేకుండా చూసుకుంటాడు, దాన్ని కాదనట్లేదు. అక్కడే ఆగిపోకుండా ఎదుగుదల అన్నది చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంతే ఉంది కదా దీంట్లోనే చూసుకుందాం అంటే ఉండదనమాట. నెక్స్ట్ ఆప్షన్ ఇది ఉంది ఇప్పటికీ, నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి ఆలోచించి ఎదుగుదలకు కూడా ఒక ముందడుగు వెయ్యాలన్నది నా ఐడియా. అంటే నేను దాన్ని విన్న తర్వాత నాకు కూడా అదే అనిపించింది, కరెక్టే కదా, ఉన్నవాడు ఉన్నంతలోనే అక్కడికే చూస్తాడు, ఇంకొక స్టెప్ ఎదగాలి అన్నవాడు నెక్స్ట్ ఏంటి అన్నది ఆలోచిస్తాడనమాట. చాలా బాగా అనిపించింది. మరి మీకేమనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తను ధనవంతుడు అన్నాడు, నేను సింహాన్ని చూశానురా, వేటాడింది, తనకు నచ్చింది తెచ్చుకుంది, తిన్నగా తినగా మిగిలింది నక్క కొదిలేసింది. నేను కూడా అంతేరా, ఎలా నెక్స్ట్ అని చెప్పేసి ఎదుగుదలకు ముందడుగు వేశాను, నేను ఆలోచించాను, ఎదుగుదలగా ఎదిగాను, నాకు మిగిలింది అంటే నాకు సరిపడా ఉంచుకోగా నేను తర్వాత దాన ధర్మాలు చేస్తూ వస్తున్నానురా. నేను దాన ధర్మాలు చేస్తూ ఉన్నది పోగట్లేదు, ఉన్నది ఇంకా రెట్టింపు ఎలా చేయాలి, ఇంకా మంచిగా ఎలా ఎదగాలి అన్నది నేను చూస్తున్నానురా. నువ్వు ఉన్న దగ్గర అక్కడే ఆగిపోయావు, దేవుడు మంచి చేస్తాడు కాదనను, కానీ నువ్వు చేసిన దానికి సహాయంగా ఉంటుంది, దేవుడు చూస్తూ ఉంటాడు, నీకు మంచి చేస్తూ ఉంటాడు. దానికి నెక్స్ట్ ఎదుగుదల ఏంటి అన్నది కూడా చూసుకోవాలిరా నువ్వు అని చెప్పేసి అంటాడనమాట. ఈ కథ విన్న తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. ఓవర్లాక్ మిషన్ గురించి చెప్పాను కదా, నాకు స్ప్రింగ్ ఇలా తిరిగాయండి.
దారము ఎక్కించాం కదా మనము, అక్కడ వేరే వాళ్ళకైతే నార్మల్గా సీదాగా ఉందన్నమాట. నాకేంటంటే అది కుడుతున్నప్పుడు దారము తిరుగుతూ ఉంటుంది కదా ఓవర్లాక్ చేస్తున్నప్పుడు, అలాంటప్పుడు ఏమవుతుందంటే పక్కన ఒక రింగ్ ఉంది కదా, ఇక్కడ మీరు చూ ఇక్కడ రింగ్ అయితే మీరు చూస్తున్నారు కదా అండి, దాని దగ్గర మిడిల్లో అది వచ్చేసి చూసారా, ఎటువంటిది ఏమీ లేదనమాట, నీట్గా ఉంది, అది వచ్చేస్తుంది. దారం ఎక్కడ తెగట్లేదు. నాకు ఈ లెఫ్ట్ సైడ్ మాత్రమే తెగుతుందండి అసలు దారం అనేది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పైన రింగ్ లాగా ఒకటి ఉంది కదా, కట్ అయ్యింది. అక్కడ ఏంటంటే కుడుతున్నప్పుడు ఇలా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, థ్రెడ్ అనేది అక్కడ వెళ్ళిపోయి టైట్ అయిపోయి తెగుతుంది అనమాట. నేను అనుకున్నాను ఇక్కడ టేప్ వేస్తే సరిపోతుంది, అంటే టేప్ అంటించేసామనుకోండి చుట్టూ దారం అనేది ఫ్రీగా వచ్చేస్తూ ఉంటుంది కదా, అలా అనుకున్నాను. మళ్ళీ నాకు కనిపించింది, దీన్ని ఇటు సైడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇలా ఇలా తెగుతుందనమాట దాంట్లో లోపలికి వెళ్ళిన తర్వాత. వేరే వాళ్ళకి బాగుందనమాట, అంటే నాకు ఇలా రింగ్ లాగా వచ్చింది కదా, వేరే వాళ్ళకి బాగా సాదాగా వచ్చిందనమాట. ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే రింగ్ ఇచ్చారు. ఇది దారం లోపలిగా తిరుగుతుంది, అంటే దీనికి కొద్దిగా రింగ్కి పైన కట్టంగా కనిపిస్తుంది కదా, దానికి మధ్యలో స్పేస్ ఉందన్నమాట, చాలానే ఉంది. అందువల్ల ఇది ఫ్రీగా వస్తుంది, తెగు తెగట్లేదనమాట. ఇక్కడ అక్కడితోనే ఆగిపోవటం వల్ల దారం అక్కడికి వెళ్ళేసి తెగుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నదైతే నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా.